హలో అండి, welcome to my channel. ఈరోజు ఏంటంటే మీకు ఒకటి చెప్దామని వచ్చానండి. ఇప్పుడు కమ్యూనిటీ పోస్టులో పిక్చర్స్ పెడుతూ ఉంటారు కదా, మళ్ళీ హీరో హీరోయిన్స్ ఫొటోస్ ఉంటాయి కదా, బ్యానర్ ఫొటోస్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఫొటోస్ ఎక్కడ download చేయాలి అని అనుకుంటూ ఉన్నారు కదా. ప్రతి ఒక్క ఫొటోస్ ఎక్కడ download చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఫోన్లోనే మీ ఫోన్లోనే ఇప్పుడే ఇక్కడే download చేసే download చేసేసుకోండి, పెట్టేసుకోండి. ఓకేనా? ఆలస్యం ఎందుకు, చూసేసేయండి.
ఫస్ట్ మనము ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ ఇమేజ్ సెర్చ్ అని నొక్కాలి. ఐఎం ఏ ఇక్కడికి వచ్చింది కదా ఇమేజ్ సెర్చ్. ఇంకో ఇక్కడ నేను ఆల్రెడీ download చేసుకున్నా కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు download చేసుకోకపోతే download అని చేసుకోండి. ఇక్కడ ఓపెన్ అని వస్తే ఓపెన్ అని నొక్కాలి. తర్వాత ఇక్కడ మీకు ఏం కావాలంటే హీరోస్ అన్నా, హీరోయిన్స్ అయినా, బ్యాక్గ్రౌండ్ అయినా, మళ్ళా ఫొటోస్ అయినా, ప్రతి ఒక్కటి ఫొటోస్ ఇక్కడ download చేసుకోవచ్చు. మీకు మాత్రం ఒకటి download చేసి చూపిస్తాను చూడండి. వచ్చినాయి కదా ఫొటోస్. ఇది బ్యాక్గ్రౌండ్ ఫొటోస్ అన్న ఫొటోస్ అండి. ఇప్పుడు ఏదన్నా ఒకటి సపోజ్ నేను సెలెక్ట్ చేసుకుంటా. ఇక్కడ సేవ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి, సేవ్ అయిపోతుంది. మనం డైరెక్ట్ మీకు ఫొటోస్ ఎందులోకి వస్తాయో అందులోకి వెళ్తే మనకు ఇగో పిక్చర్స్ అనేది ఉంటుంది. పిక్చర్స్కి వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను download చేసింది ఇదే కదా. ఇంతే అండి, ప్రతి ఒక్క ఫొటోస్ వస్తూ ఉంటాయి, download చేసుకోండి. ఓకే అండి.
వీడియో అయితే చూసారు కదండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, subscribe, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వీడియోస్ పెడుతూ ఉంటానండి. ఓకే అండి, బాయ్ అండి.